ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. పొట్లకాయ కూర ఎలా వండాలనో ఈ వీడియోలో చూపిస్తా. ఈ పొట్లకాయ తెచ్చుకున్నాం. ముందుగానే శుభ్రంగా కడిగి పైపోటు గీక్కొని చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. పొట్లకాయలను చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం. ఉల్లిగడ్డ, మిరపకాయలు, కొత్తిమీర, మెంతి, పుదీనా అన్నీ రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటూ పెట్టినాం. స్టవ్ పైన ఈ మట్టి కంచులు పెట్టినాం. అందులో పోపిత్తులు వేసుకున్నాం, కళ్యామాకు వేసుకున్నాం, చెంచాడు మినపప్పు, చెంచాడు శనగపప్పు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, పుదీనా, కొత్తిమీర, మెంతి, చెంచాడు అల్లం వెల్లిపాయ, చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు మొత్తం కలుపుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా కలుపుకోవాలి. చిన్నగా ముక్కలు కోసుకున్న పొట్లకాయ ఇందులో వేసుకోవాలి. చెంచాడు కారపొడి వేసుకోవాలి. చెంచాడు మసాలా కారపొడి, తగినంత ఉప్పు. దీనిని మొత్తం ఇలా కలుపుకోవాలి. గ్లాసున్నర నీళ్ళు పోసుకోవాలి. ఇలా కలుపుకోవాలి మొత్తం. ఇలా కూర ఉడికేటప్పుడు పాలు పోసుకోవాలి. ఇలా పాలు పోసుకొని వండుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇది పొట్లకాయ పాలకు పోసి అయిన కూర. ఇప్పుడు పాలు పోసినాం. ఈ పాలు పోసిన తర్వాత జరసేపు ఉడకనివ్వాలి. కూర రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. పొట్లకాయ పాలు పోసి వండినాము. కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంలో కానీ చపాతీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది తిన్నా కొద్దీ. ఈ పొట్లకాయ ఆరోగ్యానికి చాలా మంచిది.